తారీఖు రోజు జగిత్యాల టౌన్ పిఎస్లో బోరే చంద్రయ్య అనే వ్యక్తి తన కొడుకైన బోరే విశ్వనాథ్ను మన అంతర్గాంకు చెందిన పాలకుంట గంగాధర్ మరియు బోదాసు తిరుపతి అనే వాళ్ళు కొట్టి చంపినని ఆ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఏంటంటే, ఇందులో ఏమైనా నిందితుడు ఎవరైతే ఉన్నారో గంగాధర్ యొక్క భార్య ఇతడు మృతుడితోటి అక్రమ సంబంధం పెట్టుకుంటుంది. అక్రమ సంబంధం పెట్టుకొని మృతుడిని వదిలిపెట్టి వచ్చేసి ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఏరియాలో ఉంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నిందితుడు A1 Gangadhar మరియు అతని మేన బావ తిరుపతి తోటి ఇద్దరు కలిసి ప్లాన్ చేసి అతని దగ్గరికి వచ్చి వాళ్ళు ఉంటున్న దగ్గరికి వచ్చేసి కర్రతో తీవ్రంగా కొట్టడం వల్ల కొట్టి పారిపోతారు. అక్కడ నుంచి అక్కడ గాయపడిన మృతుడిని హాస్పిటల్ తరలిస్తే అక్కడ ఆసుపత్రిలో అప్పటికే బ్రాట్ డెడ్ అని చెప్తారు. దాని మీద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసుకుని ఈరోజు పట్టణ సిఐ కరుణాకర్ మరియు డబ్ల్యూఎస్ఎల్ సుప్రియలు వాళ్ళ ఇద్దరి నిందితులను అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి హత్యకు ఉపయోగించిన కర్రను స్వాధీనం చేసుకుని ఈరోజు వాళ్ళని కోర్టుకు రిమాండ్కు తరలించడం జరుగుతుంది.